జరిగింది. గతంలో ఏ విధంగా అయితే పత్తి కొనుగోలు చేస్తుందో అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయాలి. అదేవిధంగా రైతులకు కేంద్ర
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
ఈ రస్తా రోకో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గతంలో రైతులు పండించిన పంటను ఏ మిల్లులైనా రైతు నచ్చిన జాగాల్లో, అది మున్పల్లి మండలంలో కానీ, రాయకోడ్ మండలం కానీ, యాజ్ తెలంగాణ ఇంటర్ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎక్కడ పోయినా అమ్ముకునే స్వేచ్ఛ ఉండేది. కానీ ఈరోజు సిసిఐ లలిత్ కుమార్ మోడీ అనే సిఎండి నియమ నిబంధనలు పెట్టు కొత్త కారణం పెట్టడం వల్ల ఒక రైతు మున్పల్లి మండలం రైతు మున్పల్లి మండలం అమ్ముకోవాలి. అది ఏ మిల్లులు అయితే L1, L2, L3 అనేది అయితే విభజించి చేస్తున్నారు. L1లో స్లాట్ బుక్ చేసుకుంటే L1 అమ్ముకోవాలి తప్ప మళ్ళీ పక్కన ఇప్పుడు కొంశపల్లి విలేజ్ ఉంది మన పక్క మండలం, కొంశపల్లి వాళ్ళు మనకు మున్పల్లి మండలం దగ్గర అవుతుంది, వాళ్ళు ఇక్కడ అమ్ముకోవడానికి వీలేదు. వాళ్ళు వికారాబాద్లో ఉంది కాబట్టి వికారాబాద్లో అమ్ముకోవాలి. పక్కన మనకి జహీరాబాద్ ఉంది, జహీరాబాద్ వాళ్ళు మనం మున్పల్లి మండలం అమ్ముకోవచ్చు, రాయకోడ్ మండలం ఇప్పుడు నాగర్ మండలం ఉంది, వాళ్ళకి రాయకోడ్ మండలం అమ్ముకోవచ్చు. ఆ నిబంధనలు తీసేసి ఒక ఏరియా రిస్ట్రిక్షన్ పెట్టారు, ఏ ఏరియా వాళ్ళు ఆ ఏరియాలో అమ్ముకోవాలని చెప్పి. దానివల్ల రైతులకు ట్రాన్స్పోర్ట్ ఖర్చులు ఎక్కువ వస్తున్నాయి. రెండోది తేమ శాతం, గతంలో వర్షాలు లేక 8 నుంచి 12% ఉండే, ఈసారి వర్షాభావం వల్ల ప్రతి ఏ రైతు తీసుకున్న కరెక్ట్ ఎండబెట్టుకొని తీసుకొని పోయినా 18 నుంచి 20% రైతు ఉంది మినిమం. కాబట్టి 18 శాతానికి మినిమం 18 శాతానికి కొనుగోలు చేయాలని చెప్పి మా రైతుల పక్షాన మేము కోరుతున్నాం సార్. రెండోది కిసాన్ కపాస్ యాప్ అనేది ఇప్పుడున్న రైతులకు అన్ఎడ్యుకేటెడ్, అంటే అంత అవేర్నెస్ లేదు. ఇప్పుడు మనం ఇప్పుడున్న అందరు రైతులు నాయకులు అందరు ఉన్నారు. గత 30 సంవత్సరాల నుంచి మనం సెల్ ఫోన్లు వాడుతున్నాం. ఎంతమందికి అవగాహన ఉంది సెల్ ఫోన్ల మీద? ఎంతమందికి ఆపరేటింగ్ సిస్టమ్ వస్తుంది? రైతులకు ఏమొస్తుంది? రెండవది, ఎంతమంది దగ్గర రైతుల దగ్గర స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి? ఏ రైతు దగ్గర స్మార్ట్ ఫోన్లు లేవు. ఎంతో ఒక 10% రైతుల దగ్గర ఉంటే స్మార్ట్ ఫోన్ తప్ప 100% రైతుల దగ్గర స్మార్ట్ ఫోన్ లేవు. స్మార్ట్ ఫోన్లలో తీసుకొని స్మార్ట్ ఫోన్లో స్లాట్ బుక్ చేసుకోవాలి. రెండోది, ఒక రైతు దగ్గర 100 క్వింటాలు అయిందనుకో, ఆయన 10 ఎకరాలు ఉంటే 10 స్లాట్లు బుక్ చేయాలి. ఒక ఎకరా ఉంటే ఒక ఎకరాకు ఒక స్లాట్ బుక్ చేయాలి. అది తప్పు అని చెప్తున్నాం. ఎందుకంటే ఒక స్లాట్ బుక్ చేసినా ఒక రైతు ఒక స్లాట్ బుక్ చేసుకుంటే అన్ని ఎక్సెప్షన్ చేయాలి. అది కాకుండా ఒక రైతు 10 ఎకరాలు ఉంటే 10 స్లాట్లు చేయాలి. అది ఇబ్బంది అవుతుంది. 10 స్లాట్లు చేస్తే ఎట్లా? అది కాదు కదా. ఒక రైతు అంటూ అసలు స్లాట్ బుక్ చేయడమే పెద్ద తప్పు అంటే, రెండోది ఆ స్లాట్లు 10 స్లాట్ అంటే ఎక్కడికి చేస్తారు? అది కాదు కదా. రెండోది, ఒక 6 గంటల వరకు ఒక రైతు స్లాట్ బుక్ చేసుకుంటే 6 గంటల వరకు కాంటాక్ట్ చేయాలి. 6 గంటల వరకు కాంటాక్ట్ చేయకపోతే అది రిజెక్ట్ చేసి తెల్లారి మళ్ళీ కూర్చోవాలి. కాబట్టి ఆ స్లాట్ విధానం, కిసాన్ కపాస్ యాప్ అనే స్లాట్ విధానాన్ని తొలగించాలి. రెండోది L3 ఈ విధానాన్ని ముఖ్యంగా సిసిఐ అనేది సెంట్రల్ సంస్థ, సెంట్రల్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఈ సెంట్రల్ సంస్థ. ఇది ఇండియా లెవెల్లో ఒకటే రూల్ ఉండాలి. ఒక ఓన్లీ సౌత్ ఇండియా మీద, ఓన్లీ సౌత్ ఇండియా, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కేరళ, మద్రాస్ అంటే చెన్నై, కర్ణాటక ఈ స్టేట్ మీద ఈ రూల్స్ ఉన్నాయి. మనకు అదే అవుతే నార్త్ ఈస్ట్లో లేదు. మళ్ళీ నార్త్ ఇండియాలో సేమ్ గతంలో ఉన్న పాలసీ ఉంది, గతంలో ఉన్న ఫిలాసఫీ ఉంది. కాబట్టి ఈ కొత్త నిబంధనలు తీసేసి పాత విధానాన్ని గతంలో సీసీఐ ఏ విధంగా అయితే పాత విధానాన్ని కొనసాగించిందో అదే విధంగా కొనసాగించాలని కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై.